Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై. ఈ చికెన్ ఫ్రైని కొంచెం స్పెషల్గా ఇక్కడ చూపించే విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఇచ్చి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ చికెన్ ఫ్రైని రసంతో పాటు, సాంబార్తో పాటు, అలాగే పప్పుతో పాటు సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే ఒత్తిగానే స్టార్టర్ కింద అయినా ప్రిపేర్ చేసుకొని తినచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ విధంగా తిన్నా సరే టేస్ట్ అద్దిరిపోతుంది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చికెన్ ఫ్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ చాలా నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ ఆల్రెడీ ఒక 500 గ్రాముల వరకు చికెన్ని తీసుకొని నీట్గా వాష్ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ ఫ్రై రూపంలో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలాని యాడ్ చేసుకోండి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే యాలకల్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇంకా కావాలైతే జాపత్రి, స్టార్ ఫ్లవర్ ఇవన్నీ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసుకున్నవి, 1 కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని మధ్య మధ్యలో ఈ విధంగా కదుపుతూ ఉన్నట్లయితే అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై అవనివ్వండి. దీనిపైన లిడ్డును క్లోజ్ చేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవనివ్వండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మధ్య మధ్యలో కదుపుతూ ఉన్నట్లయితే అన్ని వైపులా ముక్కలు అనేవి ఈవెన్గా ఫ్రై అవుతాయి. మనకు చికెన్లో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయని అవసరం లేదనమాట. చికెన్లో ఏ వాటర్ అయితే ఉంటుందో మనము సాల్ట్ అలాగే పసుపు వేసాం కదా, దానివల్ల ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసి దాంతోనే చికెన్ అనేది ఫ్రై అవుతుంది. అప్పుడే మనకి చికెన్ ఫ్రై అనేది మంచి టేస్టీగా తయారవుతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలిపేసుకున్న తర్వాత లిడ్డును క్లోజ్ చేసేసుకొని వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో ఉండే వాటర్ అన్నీ కానీ చాలా వరకు అయితే ఇంకిపోయే స్టేజ్లోనే ఉన్నాయి. ఇంకొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నామంటే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ ఏదైతే ఉందో ఆ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. ఈ విధంగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు కారం, 1 స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ వరకు గరం మసాలా, 1 స్పూన్ వరకు చికెన్ మసాలా. చికెన్ మసాలా లేనట్లయితే ఆ ప్లేస్లో మీరు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఒక 2 నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే ఆయిల్ మొత్తం పైకి తేలుతూ ఉంది. మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనాని చల్లేసుకోండి.
చూసారు కదా మన చికెన్ ఫ్రై ఎంత కలర్ఫుల్గా అలాగే హైజీనిక్గా ప్రిపేర్ చేసుకున్నామో. ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఇచ్చి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకెప్పుడు బయట దొరికే చికెన్ ఫ్రై జోలికి అస్సలు వెళ్ళరు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ ఫ్రైని సర్వింగ్ ప్లేట్లోకి దిగేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని మీరు రోటీస్, పూరీలతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే పప్పు, సాంబారు, రసంలోకి సైడ్ డిష్గా అయినా తీసుకోవచ్చు, లేదంటే స్టార్టర్ కింద ఒత్తిగా అయినా తినేయచ్చు. ఏ విధంగా తిన్నా సరే టేస్ట్ అద్దరిపోతుంది. చాలా సూపర్ రెసిపీ అనే చెప్పాలి. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ ఫ్రైని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.